కన్నయ్య, ఇది మంచి పని కాదు. నోట్లోంచి వేల్తీ. కేవలం 2 రోజుల్లో నీకు అన్నప్రాసన జరుగుతుంది. అప్పుడన్నీ తినొచ్చు. కాస్త ఓపిక పట్టు. అరే బెల్లం!
స్వామి, స్వయంగా తల్లి వేలు తీయలేకపోయింది, మరి ఇంకెవరు తీయగలుగుతారు? ఈ ప్రళయం ఎలా ఆగుతుంది?
దీని అర్థం ఒకటే దేవి, ఇంకా లీల పూర్తి కాలేదు. ఇంకా చెప్పాలంటే ఈ లీల పూర్తిగా ప్రారంభమే కాలేదు అనాలి.
కంసుడు ప్రళయాన్ని ఆహ్వానించాడు. కంసుడు ప్రళయాన్ని పిలిపించాడు.
అయ్యో నారాయణ, ఈ వర్షం ఆగేట్లుగా లేదు. నేను ఈ బెల్లం గోధుమలు లోపల పెట్టాలి. చూస్తున్నావా ఈ బెల్లం? నీ అన్నప్రాసన రోజున పిండి వంటలకే ఎంతో కష్టపడి తీసుకొచ్చాను. ఏమైనా తెలుసా నీకు? కాని నువ్వు వేలు వేసుకుని చీకుతూ ఉన్నావు. ఏం చేస్తాను?
కాని ఇవాళ ప్రళయం వచ్చినా సరే ఈ కంసుడి ఖడ్గ దాడిని ఆపలేదు. ఈ కంసుడికే నమ్మక ద్రోహమా చేస్తావా? దండన తప్పదు.
మహారాజా, వాయుమండలంలో వచ్చిన ఈ మార్పుకి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము కేవలం మా సంతానానికి శ్రాద్ధం పెట్టడానికి వెళ్తున్నాం.
మూర్ఖుణ్ణి నేను, మూర్ఖుణ్ణి నేను. కంసుడు ఒక మూర్ఖుడు. మూర్ఖుణ్ణి నేను. అన్నీ చాలా బాగా తెలుసు నాకు. శ్రాద్ధం, ఒక సాకు మాత్రమే. కాని నిజం ఏమిటంటే నువ్వు ఇంకా ఆ గర్గ మహర్షి కలిసి ఒక పథకాన్ని రచిస్తున్నారు. ఇది కూడా మీ కుట్రే.
అన్నయ్య, ఏంటి మీరు మాట్లాడుతున్నది? ఎలాంటి షడయంత్రం? ఏం కుట్ర? మేము కేవలం శ్రాద్ధం కోసమే.
మీ ఇద్దరికి చాలా అవకాశాలిచ్చాను, కానీ నువ్వు పదే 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 నన్ను మూర్ఖుణ్ణి చేశావు. అందుకే ఇక నేను అవకాశం ఇస్తాను నా ఈ ఖడ్గానికి. ఎన్ని విధాల పద్ధతులైనా సరే, సామ దాన దండ భేదాలు ఏదో ఒక విధంగా ఆలోచించి నేను మీ ఆ బాలుణ్ణి వధించేస్తాను. ఇక ఆ క్షణాన్ని చూడ్డానికి మీ ఇద్దరిని ప్రాణాలతో ఉండనివ్వను.
స్వామి!
నీ అంతం నీ ప్రియ సోదరి గర్భం నుంచి 8వ సంతానంగా జన్మిస్తాడు. అలాగే నిన్ను నాశనం చేస్తాడు.
ప్రళయం రాబోతుంది, ప్రళయం రాబోతుంది, ప్రళయం రాబోతుంది.
నిజంగా కంసుడిని ఆపడం, తన మాతాపితలను రక్షించుకోవటం, అలాగే చపలాసురుడి భ్రమను తొలగించడం ఈ లీల యొక్క ఉద్దేశమైతే, మరి ఈ ఉద్దేశాలన్నీ పూర్తయిపోయాయి స్వామి. ఇప్పుడిక ఈ ప్రళయం ఆగిపోవాల్సిందే.
ఇది కేవలం సఖుని లీల మాత్రమే కాదు దేవి పార్వతి, వారి మాయకు ఉదాహరణ కూడా. మార్కండేయ ఋషులు వారికిచ్చిన వరప్రసాదాన్ని పూర్తి చేయడానికి ఇవన్నీ జరుగుతున్నాయి.
ఎలాంటి వరప్రసాదం స్వామి?
స్వామి మాయలను ప్రత్యక్షంగా చూడాలన్న వరప్రసాదం.
ప్రభు నారాయణ, ఇది ప్రళయమా? ఈ జగతి అంతమవుతుందా? అలాంటప్పుడు నాకు లభించిన జీవితానికి అర్థమేమిటి? ఈ బాలుడు ఇక్కడికెలా వచ్చాడు?
నిద్రించేటప్పుడు ఎంత ముద్దుగా ఉంటాడో.
నలువైపులా జలంతో నిండి ఉంది. ఈ ప్రళయంలో సమస్తం నాశనమవుతుంది. కాని తను ఎంత నిశ్చింతంగా ఉన్నాడు. కాని ఈ అద్భుతమైన బాలుడెవరు? ఇప్పటి వరకు ఈ నల్లటి మబ్బులు ఆకాశాన్ని చుట్టేశాయి. అవి ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఇక్కడ ప్రళయానికి గుర్తులు కూడా లేవు. ఇది మీ మాయే కదా ప్రభు. నాకిది ప్రత్యక్షంగా చూపించినందుకు మీకు శతకోటి ధన్యవాదాలు ప్రభు. మరైతే దీనికి అర్థమేమిటి ప్రభు? ప్రభు,
దీని అర్థం ఏంటంటే, ఈ మానవ జగతి వటవృక్షంపై నిలిచి ఉంది.
మానవుడి జీవితం అనేది వటవృక్ష ఆకుపై విశ్రమిస్తున్నటువంటి ఒక జలబిందువుతో సమానంగా ఉంటుంది. ఆ బిందువు ఏ క్షణమైనా కింద పడిపోవచ్చు. మీరు స్వయంగా చూశారు కదా మహర్షి, ఈ సంపూర్ణ జగతి, ఈ బ్రహ్మాండమంతా నా లోపలే నిలిచి ఉంది. ఇక ఆ విషయానికి ఉదాహరణ ఏదైతే కనిపిస్తుందో దానికి ఎన్నో రూపాలుంటాయి. ఏదైతే మీరివాళ చూస్తున్నారో అది ఇంతకు ముందు కూడా జరిగింది, ఇక ముందు కూడా జరుగుతుంది. సమస్తం ఒక మాయ మాత్రమే. ప్రళయం రావడం, జీవనం జీవించడం, దుఃఖం, సుఖం, సమస్తం ఒక భ్రమ. ఇవన్నీ కూడా ఒక జలాశయంలో కనిపించే ప్రతిబింబాల లాంటివే. ఇది వాస్తవికత కాదు. ఇదంతా ఒక భ్రమ మాత్రమే. అందువలన మానవుడు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో ఎలాంటి ఆపదలైనా రాని, అవి ప్రళయం లాంటి ఒక భ్రమ మాత్రమే. ఇలాంటి సమయంలో ఎవరైతే ఆపదల ముందు తల వంచేస్తారో లేదా అధర్మానికి అండగా ఉంటారో వాళ్ళు స్వయాన ప్రళయ రూపంలో ఉన్న భ్రమలో మునిగిపోతారు. కానీ ఎవరైతే నా శరణు వేడుకొని ఆ కష్టాలను ఎదురిస్తారో వాళ్ళని వాళ్ళు అతి కఠినమైన ప్రళయం నుంచి కూడా బయటపడగలుగుతారు.
కానీ ప్రభు, అందరిలో కష్టాలను ఎదిరించగలిగే ధైర్యం ఉండదు కదా ప్రభు. కరుణ చూపించి మీ భక్తులకు ఎంతో కొంత బలం లభించేలా చెయ్యండి ప్రభు. వాళ్ళు ఎంతటి కఠినమైన సమస్య వచ్చినా పోరాడగలిగే శక్తినివ్వండి.
నేను వరాన్ని ప్రసాదిస్తున్నాను మహర్షి. రావి ఆకుపై బాలకృష్ణుడి ఈ స్మరణ నా భక్తులు ఎవరు చేసినా వారితో నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. వారు ఎంతటి కఠిన పరిస్థితుల్లో చిక్కుకుని ఉన్నా సరే బాలకృష్ణుడి ఈ రూపం వారికి ఆ సమస్య నుంచి బయటపడేందుకు సామర్థ్యాన్ని ప్రసాదిస్తాడు.
అద్భుతం! ఇదేమైనా సాధారణ లీలా లేక భ్రమనా? మానవ మాతృలు నారాయణుని కలిసే వరప్రసాదం పొందారు. మరిప్పుడేం జరుగుతుంది? ఈ ప్రళయం ఎలా ఆగుతుంది?
ఏం ఆలోచిస్తున్నారు స్వామి? ఇదంతా మీరు ఆపుతారా?
లేదు పార్వతి, ఇది శ్రీకృష్ణమాయ. వారే దీన్ని ఆపగలుగుతారు. మరి నేను నా సఖుణ్ణి కలవడానికి తప్పకుండా వెళతాను. క్రితంసారిలాగా బహుమతి లేకుండా కాదు.
బహుమతా?
మీరు ప్రళయాన్ని కూడా ఎదిరించడానికి సిద్ధపడ్డారు కదా అన్నయ్య. ఇంకా ప్రళయం రానేలేదు, మీరు ఈ పరిస్థితికొచ్చారు.
మహాదేవా, బహుమతిగా మీరు ఈ నిష్ప్రాణ వస్తువుని ఇస్తారా?
సరిగ్గా చెప్పావు దేవి. బహుమతిగా ఇవ్వడానికి ముందు దీనికి ఆకారాన్ని ఇస్తాను. ఎందుకంటే దీనికి జీవం బాలకృష్ణులే పోస్తారు.
మురళి,
కేవలం వారికే బహుమతి నచ్చాలి.
ఒకవేళ యశోదామాత మీ సఖుడిని కలవకుండా మళ్ళీ అడ్డుపడితే అప్పుడు?
ఈసారి నిశ్శబ్దంగా ఆవిడకు కనిపించకుండా దొంగచాటుగా వెళ్ళి కలుస్తాను దేవి. ఆవిడకు తెలియనివ్వనసలు.
<laughs> జాగ్రత్త స్వామి, ఒకవేళ యశోదామాత మిమ్మల్ని పట్టుకుంటే అసలుకు వడ్డీ కూడా ఇచ్చుకోవాల్సి వస్తుంది మహాదేవా.
అయ్యో, ఈ బియ్యాన్ని లోపల పెట్టమని జానకికి చెప్పాను. అలాగే వదిలేసి వెళ్ళిపోయింది. అసలేం పని చేస్తుందో ఏంటో. కన్నయ్యా, నోట్లోంచి వేలు తీయాలి, లేదంటే ఆగు, నేనే నీ వేలు తీసేస్తానుండు. నా వస్త్రాలు పూర్తిగా తడిసిపోయాయి. పొరపాటున నా వల్ల తనకి ఇబ్బంది కలగకూడదు. అమ్మ వస్త్రాలు మార్చుకుని వచ్చేస్తుంది. సరేనా?